హలో అండి, దమ్ బిర్యానీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ని ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్ వేసి బాగా కలిపి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్, మిరియాలు వేసుకొని ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలండి. ఈ ఆనియన్స్ బాగా మగ్గేటప్పుడు ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మేము జీడిపప్పు యాడ్ చేసామండి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఆనియన్స్, జీడిపప్పు. ఇప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేసాము మేము. దాంట్లోనే పచ్చిమిర్చి యాడ్ చేసాము. ఆనియన్స్ ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టేసుకున్నటువంటి చికెన్ని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లో యాడ్ చేసుకున్నటువంటి చికెన్కి మనం వేయించుకున్నటువంటి ఆనియన్స్, ఆయిల్ బాగా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత మనం చికెన్ కలుపుకున్నటువంటి బౌల్ ఉంది కదండి, దాంట్లో చిటికెడు వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ మీద ఇలా మూత పెట్టి 2 మినిట్స్ ఉంచుకోవాలండి. చూసినట్లయితే చికెన్ మీద ఆయిల్ ఇలా వస్తుంది, అంటే పావు భాగం చికెన్ కుక్ అయినట్టు. ఇప్పుడు మనం ఎన్ని బియ్యం తీసుకుంటామో అవి వార్చి తీసుకొని దాంట్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఆ చికెన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే బియ్యానికి కూడా చికెన్లో ఉన్నటువంటి మసాలా, ఉప్పు, కారం అన్నీ పట్టాలి, అందుకని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి బియ్యం మీద 2 మినిట్స్ మూత పెట్టేసుకొని కొంచెం సేపు సిమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పుకి కప్పున్నర వాటర్ వేసుకొని, అంటే ఎన్ని కప్స్ బియ్యం వేసుకుంటే అన్ని కప్పున్నరలు వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, మేము ఇందాకే వేసేసామని వేయలేదు. అలా వేసుకున్న తర్వాత కుక్కర్ని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నటువంటి కుక్కర్కి 2 నుంచి 3 విజిల్లు రానివ్వాలండి. మేమైతే 2 విజిల్స్ రాగానే ఆపేసాము. ఈ ఆపేసిన తర్వాత దాని ఎయిర్ అంతా పోయిందాకా ఉండాలండి. దాని ఎయిర్ అంతా పోయిన తర్వాత మనం బిర్యానీని సర్వ్ చేసుకోవాలి. దాని ఎయిర్ పోయిన తర్వాత మేము బిర్యానీని ఓపెన్ చేస్తున్నామండి. ఎలా వచ్చిందో చూద్దాం. ఫైనల్గా బిర్యానీ ఇలా వచ్చిందండి. పీస్ పీస్ బాగుంది. అలాగే అన్నం మెతుకులు కూడా ఒకదానికొకటి తగలకుండా ముద్దవకుండా వచ్చిందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బిర్యానీని నేను టేస్ట్ చేస్తున్నానండి. బాగుంది. Thank you.